మా వాడు పార్క్ చూపిస్తా అని చెప్పి మనవాడు ఎక్సర్సైజ్ చేస్తాడు. ఇది సంగతి అన్నమాట. చెప్పు బామ్మర్ది, ఇంకేం చేస్తావురా?
నెక్స్ట్.
నెక్స్ట్ మెల్లగా జాగ్రత్త. ఏ సైకిల్ తొక్కుతావా? తొక్కు తొక్కు
ఇంకా
తొక్కు తొక్కురా.
వస్తానా?
చూడు మనవాడు జాగ్రత్త ఎంత మంచిగా ఆడతాడు.
కారు నడుపుతావు కారు?
నేను నడప, నువ్వు నడుపుతావా?
అవి ఉన్నాయి, అవి నడుపుతా.
అది కారా? అది కారా?
ఇంకా గిన్నె.
నడిపా మరి. సైకిల్ అయిపోయింది, ఇప్పుడు మనవాడు కారు కాపుతాడట.
సైకిల్ సైకిల్.
అది కారా?
గది కారు, రింగులు కారు.
ఉమ్? ఉమ్?
గది గది.
తొక్కు తొక్కు, గట్టిగా తొక్కు బే, తొక్కు. అది సైకిలా? ఇది కార్. అది సైకిల్ ఆట, సైకిల్ కాదు, కారు నడుపుతారట.
నేను నడుపు వచ్చాను.
నడుపుతాడు కారు. ఇక్కడ కారు నడుపుతాడు. ఆ? లారా కారా? ఆ. కారు నడుపుతున్నావా మరి? నెక్స్ట్ కారు నేర్చుకున్నాడేనా? బడి బందే? ఉమ్?
బయట పనులు బయట పనులే, కారు నడుపు కారు నడుపు.
బయట పనులు బయట నడుపుడే, కారు పనులు కారు నడిపేనా? ఉమ్. ఇదేంటిది మరి?
ఏది ఇదా?
ఉమ్. ఉయ్యాలనా?
ఉయ్యాల గిది.
ఆ? ఊగు ఊగు బాగా ఊగు.